నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు మనం కాశీకి వెళ్ళేటప్పుడు మనం ఎలాంటి నియమాలు పాటించాలంటారు? కాశీలో ముఖ్యంగా ఏ దేవుని దర్శనం చేసుకోవాలంటే చాలా ఉంటాయి కాబట్టి మెయిన్ అంటే ఏముంటాయి?
కాశీ క్షేత్రం యావత్ ప్రపంచానికి ఒక దివ్యమైనటువంటి క్షేత్రం, అత్యంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. అందుకనే పూర్వకాలంలో కాశ్యాంతు మరణాన్ముక్తి అంటారు. కాశీలో చనిపోతే మరలా జన్మ లేదు.
లేదంటారు.
అంతేకాకుండా పూర్వకాలంలో కాశీకి పోయినా కాటికి పోయినా ఒకటే అనేవాళ్ళు. కాశీకి పోతే బాధ్యతను మొత్తం నెరవేర్చుకున్న తర్వాత కాశీకి వెళ్ళిపోయి అక్కడే ఉండిపోయి చనిపోదాం అనుకునేటువంటి వాళ్ళు కొంతమంది. అంతకు ముందు కాలంలో కాశీకి పోయినా కాటికి పోయినా ఒకటే అని ఎందుకు అనాల్సి వచ్చింది అంటే, పూర్వకాలంలో మనకి ప్రయాణ సాధనాలు లేవు, బస్సులు కార్లు ఇట్లాంటివి లేవు, తక్కువ కదా.
లేవు,
ఎడ్ల బండి కట్టుకోను, లేదంటే నడుచుకుంటూ వెళ్ళటం ఇట్లాంటివి చేసేవాళ్ళు. ఎంత దూరం నుంచి అయినా అంత దూరం నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఇంకెక్కడ వెనక వస్తాడు?
రాలేరు.
అందుకని కాశీ పోయినా కాటికి పోయినా రెండు ఒకటే. ఇక్కడ కాశీ గురించి ఎంత గొప్పగా ఎందుకు చెప్పాలి అంటే, అనేక రకాలైనటువంటి ఘాట్లు ఉంటాయి. గంగానది ఒడ్డున మొత్తం ఘాట్లు ఉంటాయి. వాటిల్లో చాలా విచిత్రమైనటువంటివి విశేషమైనటువంటి ఘాట్స్ ఉంటాయి నాన్న. దాంట్లో మణికర్ణికా ఘాట్ అని ఒకటి ఉంటుంది. మణి అంటే ఏంటి? మణులు, స్టోన్స్, మనకి వజ్రాలు వైఢూర్యాలు. కర్ణము అంటే చెవి, అంటే మణులతో కూడుకున్నటువంటి చెవి కలిగినటువంటి శక్తి అమ్మవారు అని అర్థం. అది మణికర్ణికా ఘాట్. అలాగే సత్య హరిశ్చంద్రుడు, సత్య హరిశ్చంద్రుడు కథ మొత్తం కూడా కాశీలోనే జరుగుతుంది, వారణాసిలోనే. ఆయన చేసినటువంటి మా ఇచ్చినటువంటి మాట కోసం నక్షత్రకుడు అనేటువంటి ఒక వ్యక్తి విశ్వామిత్రుడు ఎంతో పంపిస్తాడు హరిశ్చంద్రుడితో. ఆయన ఒక బలమైనటువంటి ఏనుగు మీద ఒక బలమైనటువంటి ఒక వ్యక్తి కూర్చొని వజ్రం పైకి ఇసిరేస్తే ఎంత ఎత్తు అయితే వెళ్తుందో అంత ఎత్తు ధనాన్ని ఇస్తాను అని చెప్పి విశ్వామిత్రుడికి హరిశ్చంద్రుడు మాటిస్తాడు. మొత్తం రాజ్యం మొత్తం ఇచ్చినా కూడా కాదు, కొంత కొరత ఉంటుంది. డబ్బుని ఇస్తాను, నాతో ఎవరు నన్ను పంపించు అంటే నక్షత్రకుడు అనేటువంటి ఒక వ్యక్తిని పంపిస్తాడు విశ్వామిత్రుడు. ఈ నక్షత్రకుడు ఏంటి, ఈ హరిశ్చంద్రుడితో నడవడం నడవడం కష్టపడి ఈయన రెచ్చగొడుతూ ఉంటాడు. నువ్వు మాట తప్పవయ్యా, ఒక్క మాటసారి ఒక్కసారి మాట తప్పేసేయి, పోయేదేం లేదు, నేను ఇవ్వలేనని చెప్పి అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను, ఈ బాధ ఉండదు నాకు అని చెప్పి ఆయన ఇది చేస్తూ ఉంటాడు. అందులో అవమానపరుస్తూ ఉంటాడు, కావాలని రెచ్చగొట్టడం కోసం, ఏ ఇంక నా వల్ల కాదయ్యా అని చెప్పించడం కోసం. అయినా సరే సత్యహరిశ్చంద్రుడు సత్యవంతుడు కాబట్టి హరిశ్చంద్రుడు అక్కడ మాట తప్పకుండా తన భార్యను కూడా చివరికి ఒక దాసిగా అమ్మేస్తాడు కాశీలో. కొడుకు లోహితాక్షుడు, హరిశ్చంద్రుడు కొడుకు లోహితాక్షుడు, లోహితాక్షుడు చంద్రమతి హరిశ్చంద్రుడు భార్య. వీళ్ళిద్దరూ కూడా ఒక చోట దాసి జనం దాసి సేవ చేస్తూ ఉంటారు. అమ్మేస్తాడు. ఆ డబ్బుతో ఈ నక్షత్రకుడు డబ్బు ఇచ్చి పంపిస్తాడు. అక్కడ కూడా ఈయన కూడా చివరికి హరిశ్చంద్రుడు కూడా ఒక దాన్ని ఏమంటారంటే కాటి కాపరిగా పని ఒప్పుకొని వచ్చిన డబ్బు మొత్తం ఆయనకి ఇచ్చి పంపిస్తాడు.
ఉంటారు అక్కడ.
ఆయన మాట నిలబెట్టుకుంటాడు. అంటే భార్య నమ్ముకొని, పిల్లవాడిని నమ్ముకొని, ఆయన కాటి కాపరిగా, అది అసలు ఎంత చక్రవర్తి హరిశ్చంద్రుడు అంటే చక్రవర్తి. అలాంటి చక్రవర్తి ఇచ్చిన మాట కోసం ఇవన్నీ కూడా అమ్మేసుకొని ఆయన కూడా చివరికి కాటి కాపరిగా చేరేటువంటి సన్నివేశం అంతా కూడా కాశీలోనే జరిగింది, వారణాసిలోనే. అక్కడ హరిశ్చంద్ర ఘాట్ అని అంటారు. ఇప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు అక్కడ కాష్టం కాలుతూనే ఉంటుంది.
అవును.
ఏదో ఒక శవదహనం జరుగుతూనే ఉంటుంది. అందుకనే కాశీని మనం ఏం చెబుతుంటాం మామూలుగా ఇక్కడ శ్రీశైల ఈశాన్య ప్రదేశే, కృష్ణా గోదావరి యోర మధ్య ప్రదేశే అని చెప్పి మన సంకల్పం చెప్పుకుంటాం. అక్కడ మహాశ్మశాని అని చెప్తారు.
కాశీలో.
కాశీ మొత్తం శ్మశానమేట, మహాశ్మశాని అని చెప్తారు అక్కడ సంకల్పం కూడా. అలాంటి చోట ఈశ్వరుడు, విశ్వనాథుడు, అన్నపూర్ణాదేవి, విశాలాక్షి, కాలభైరవుడు, వారాహి అమ్మవారు. ఒకటేంటి, ప్రతి ఇంటి ముందు శివలింగం ఉంటుంది నాన్న. చిన్న గూడు శివలింగం, చిన్న గూడు ప్రతి ఇంటి ముందు.
ప్రతి ఇంటికి.
చిన్న చిన్న సందులు ఉంటాయి, గల్లీలు ఉంటాయి. ప్రతి ఇంటి ముందు చక్కగా శివలింగం. ఆవులు చిన్న చిన్న ఈ ఎత్తులో ఆవులు ఉంటాయి. ఆవులు మొత్తం ఇళ్ళ ముందు పడుకొని ఉండడం. ఇంకా ఆవులు మొత్తం అంతా ఉన్న చోట శ్మశానం నుంచి వచ్చేటువంటి పొగ ఏం చేస్తుంది చెప్పండి?
ఏం చేయలేదు.
నెగిటివ్ను కూడా పాజిటివ్గా మార్చేస్తున్నాయి గోవులు కూడా, అవునా? అక్కడ నిజంగా చెప్పాలి అంటే కాశ్యాంత మరణాన్ముక్తి అని ఎందుకు చెప్తారు అంటే, కాశీలో చనిపోతే మళ్ళీ జన్మ లేదని చెప్తారు మనకి.
అంటే ఎందుకు జన్మ లేకపోవడం, దానికి ఏమైనా కారణం ఉందండి?
చెప్తానన్న, జన్మరాహిత్యం అంటారు దీన్ని. కాశీలో చనిపోయినటువంటి ఏ జీవికైనా సరే, కుక్క కావచ్చు, నక్క కావచ్చు, మనిషి కావచ్చు, పిల్లి కావచ్చు, చనిపోయిన తర్వాత చూస్తే కుడి చెవి ఇలా తిరిగి ఉంటుంది, ఇలా పైకి తిరిగి ఉంటుంది. ఎందుకు? సాక్షాత్ పరమేశ్వరుడు ఆఖరి క్షణాలలో వారి చెవిలో రామతారక మంత్రాన్ని ఉపదేశిస్తాడట. ఇది వినడం కోసం ఇప్పుడు మనం వినేటప్పుడు ఏం చేస్తాం, ఇట్లా పెడతాం కదా చెవి.
పెడతాం.
అలాగే ఆ రామతారక మంత్రం శివుడు ఉపదేశించేటువంటి మంత్రాన్ని వినడం కోసం చెవి ఇట్లా పైకి తిరిగి ఉంటుంది. ఇంతవరకు ఏ సైంటిస్ట్కి అర్థం కాని వ్యవహారం. ఎంత గొప్ప సైన్స్ గొప్ప సైన్స్ అనుకుంటాం, మరి ఇలాంటివి కనిపెట్టమనండి ఎందుకు జరుగుతుందో అది ప్రతి జీవికి.
అది అదే విధంగా ఉంటుంది.
అంటే సాక్షాత్ పరమేశ్వరుడే రామతారక మంత్రాన్ని ఉపదేశిస్తుంటే ఇంకా వాడికి ఇంకా మళ్ళీ జన్మ ఎక్కడ ఉంటుంది?
చాలా ఆ జన్మే చాలనుకుంటారు.
అంతే. కాశ్యాంత మరణాన్ముక్తి అని చెప్పడం దానికోసమే. కాశీలో చనిపోవాలని కొంతమంది ఉంటారు నాన్న, నిజంగా అదృష్ట జీవులు. రెండు, కాశీలో తప్పనిసరిగా తొమ్మిది రోజులు మాత్రం ఎటువంటి పరిస్థితులు నిద్ర చేయాలి. కాశీయాత్ర సంపూర్ణ యాత్ర అంటే తొమ్మిది రాత్రులు నిద్ర చేయవలసింది.
తొమ్మిది రోజులు
కొంతమంది ఏం చేస్తారు, ఈ కాశీలో ఉండిపోదాం బాధ్యత మొత్తం అయిపోయిన తర్వాత అని చెప్పేసి కొంత ధనం తీసుకెళ్ళి అక్కడ ఉండేటువంటి సత్రాలు ఇచ్చేస్తారు, అక్కడ భోజనం చేసి అక్కడ పడుకుంటూ ఉంటారు. ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు అయిన తర్వాత ఇంటి మీద పీకుతుంటుంది, అరే నా కొడుకు ఏం చేస్తున్నాడు, నా మనవడు ఎంత హైట్ అయ్యాడో, వాడు ఏం చదువుకుంటున్నాడో ఒక్కసారి చూసొద్దామని చెప్పి బయలుదేరుతారు.
ఉంటుంది.
ఇంటికి రాగానే ఇంటి ముందు కింద గడప తగి కింద పడి చచ్చిపోతాడు.
అంటే వాడి కాశీలో వాడికి ముక్తి లేదు, ఇంటి దగ్గర చచ్చిపోవాలని ఉంది. అన్నేళ్ళు అక్కడ ఉన్నాడు, ఒక్క ఒకరోజు ఏం కాలేదు, మరణం రాలేదు, ఇంటికి రాగానే ఇంటి ముందు పడి చచ్చిపోతుంది. అంటే వాళ్ళకి ముక్తి కారకం కాలేదు, ముక్తి కాలేదు అనేటువంటిది ఒక ఇది.
అయితే గురువుగారు చాలా మంది కాశీకి వెళ్ళి నాకు ఇష్టమైంది అక్కడ వదిలేసి వచ్చాను అని అంటూ ఉంటారు. అసలు ఇష్టమైంది వదిలేయడం అంటే అసలు ఏ విధంగా?
మం మంచి మంచి ప్రశ్న ఇది.
కొంతమంది
అసలు చాలామంది పండు ఫలం, కొంతమంది వక్కపొడి, కొంతమంది వంకాయ, కొంతమంది మామిడికాయ ఇట్లా వదిలేసి వస్తుంటారు, రకరకాలుగా వదిలేసి వస్తుంటారు కదా.
అని చాలా మంది విన్నాను ఆ మాట అంటాం.
కొంతమంది అయితే మరి ఇష్టమైంది అయితే భార్యను కూడా వదిలి వచ్చేవాడు ఉంటారు. అంటే జోకా చెబుతున్నాను, చెప్తున్నా ఇక్కడ ముఖ్యంగా కాశీ గంగలో వదలవలసింది ఏమిటి కదా. చాలామంది ఏం చేస్తుంటారు, పండ్లు అన్నీ మనకుండే ఆహారపు అలవాట్లు, ఇష్టమైన వస్తువులు ఇవి వదిలేసి వస్తూ ఉంటారు కదా.
వదిలేసి వస్తుంటారు.
అవి కాదు వదిలేయాల్సింది. ముఖ్యంగా చెప్పాలంటే కాయాపేక్ష ఫలాపేక్ష వదిలేయమని చెప్తారు. కాయము అంటే ఏంటి? శరీరము. కాయం అంటే శరీరం, శరీరం మీద ఉండే ఇష్టాన్ని వదిలేరా అంటాడు.
శరీరం. అదే అసలైన అర్థం అక్కడ.
ఫలాపేక్ష, నేను పూజ చేశాను, నాకు వంద కోట్లు రావాలి, యాభై కోట్లు రావాలి, ఇలాంటి ఆలోచన వదిలేయి. కాయాపేక్ష ఫలాపేక్ష వదిలేయాలి, అంతేకాని కాయో పండో వదిలేసి రావటం కాదు. ఇక్కడ అదే చేస్తున్నాం కదా.
కొంతమంది బెండకాయ వదిలేసుకొని వచ్చారు, తినం అది వదిలేసి వచ్చారంట.
కొంతమంది కాక మేము తినం మేము తినం, అసలు వదిలేయాల్సింది వదిలేయకుండా వెంట తెచ్చుకుంటూనే ఉన్నాం. ఏవేవో వదిలేసి అవి మాత్రం మేము తినమంటే దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది? కాయాపేక్ష ఫలాపేక్ష. ఆపేక్ష అంటే ఇష్టము, కాయము అంటే శరీరం. శరీరం మీద ఇష్టాన్ని వదిలేసాయి, ఫలం మీద అంటే ఏదైతే ప్రతిఫలం ఆశిస్తున్నావో దాని మీద ఇష్టాన్ని వదిలేసి అని చెప్పి ఆ యొక్క కాశీలో మనం వదిలేదానికి అర్థం ఆ వదలటల్లా. అలాగే కాశీకి వెళ్ళేటప్పుడు మనం వెళ్తాం, యాత్ర చేసి వెళ్తూ ఉంటాం. వెళ్ళినప్పుడు ధూళి దర్శనం అని ఒక దర్శనం ఉంటుంది నాన్న.
ధూళి దర్శనం.
ధూళి దర్శనం అంటే రెండు రకాల దర్శనాలు. గోధూళి దర్శనం వేరు, ధూళి దర్శనం వేరు. మనం వెళ్ళగానే చెప్పులు విప్పేసి వెంటనే దేవాలయానికి వెళ్ళడం. దాని పరమార్థం ఏంటి? ఇంటి నుంచి తెచ్చుకున్నటువంటి కర్మను మొత్తం వదిలించుకోవడం.
ఓకే.
కాళ్ళు కడుక్కుంటే అక్కడ పోయింది, ఇంటి నుంచి ఏం తెచ్చుకున్నావు అది పోయింది. కాళ్ళు కూడా కడుక్కోకుండా డైరెక్ట్ మన బ్యాగ్ ఎక్కడన్నా పెట్టేసుకోను, డైరెక్ట్ వెళ్ళి ధూళి దర్శనం చేసుకోవడం రావడం అనేది చాలా విశేషమైనటువంటిది. కాశీలో ఇది చాలా తక్కువ మందికి తెలుసు, తక్కువ మంది చేస్తూ ఉంటారు కూడా. అలాగే గోధూళి దర్శనం అంటే, గోధూళి అంటే ఆవులు ఇంటికి వచ్చేటప్పుడు, ఆవులు మంద వచ్చేటప్పుడు ఏమవుతుంది, కింద మట్టి రేసు లేగుతూ ఉంటుంది, అవునా?
ఉంటుంది.
అలాంటి సమయంలో కూడాను కాశీలో పరమేశ్వరుడి దర్శనం చాలా విశేషమైనటువంటి దర్శనం. ఈ రెండు చేయరు. ఇంకోటి ప్రొద్దు ప్రొద్దున్నే భస్మహారతి అని చెప్పి చేస్తారు.
చేస్తా.
అది కూడాను చితి నుంచి తగలబడినటువంటి ఒక శవాన్ని నుంచి వచ్చినటువంటి భస్మం. ఏదో మనం ఆవు పేడ తయారు చేసింది, లేదంటే ఈ ఫ్లేవర్స్ ఏమన్నీ కలిపి చేసిన ఇవి కాదు.
ఆ విధంగా కాదు.
పక్కగా ఒక కాటి నుంచి, ఒక ఘాట్ నుంచి శవాన్ని తగలబెట్టినటువంటి చాటలో, బంగారు చాటలో తీసుకొచ్చి భస్మాన్ని దాన్ని శివుడికి అభిషేకం చేస్తారు.
అయితే అండి ఇప్పుడు విన్నాను, అది నిజమో కాదో తెలీదు, ఆ హారతి అనేది ఆడవాళ్ళు చూడొద్దు అని ఒక మాట విన్నాను నేను.
అలా ఏం లేదు నన్ను, ఎవరైనా చూడొచ్చు, భస్మహారతి చక్కగా చూడొచ్చు, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
భస్మ హారతి అంటే
ఈ మూడు వేళల్లో చాలా మంచిది ఈశ్వర దర్శనం అంటే ఈ మూడు విధానాలు: గోధూళి దర్శనం, ధూళి దర్శనం, అలాగే భస్మహారతి సమయం.
భస్మహారతి.
దీంతో పాటుగా కాశీలో కాలభైరవ దర్శనం. అసలు మొత్తం కాశీ మొత్తానికి క్షేత్రపాలకుడు ఎవరు అంటే కాలభైరవుడు. ఆయన దర్శనం చేసుకుంటే సకల మనకు ఉండేటువంటి కష్టాలు చాలా వరకు నెరవేరిపోతాయి నిజంగా. అలాగే అన్నపూర్ణాదేవి ప్రతి నిత్యం ఏ మనిషి ఎంత కష్టపడ్డా కూడా నాలుగు వేళ్ళు నోట్లోకి పోవడం కోసమే, నాలుగు మెతుకుల కోసమే చేస్తారు.
మెతుకులు
అవునా? ప్రపంచంలో చూడండి, అన్నపూర్ణాదేవికి ఉండేటువంటి గొప్పతనం ఏ దేవతకి ఏ శక్తికి లేదని చెప్తా. ఏంటి అంటే వంద కేజీల బంగారం ఉంది మీ దగ్గర, ఇంకో వంద కేజీలు కావాలనిపిస్తుంది. రెండు వందల కోట్ల రూపాయలు ఆస్తి ఉంది, ఇంకో రెండు వందల కోట్లు సంపాదించాలనిపిస్తుంది. బా చాలు కడుపు నిండింది అని చెప్పేది ఒక్క అన్నం, భోజనానికి ఒక్కదానికి, ఇదేనికి ఉండదు.
అవును, ఉండదు.
మా చాలు సంతృప్తి పడేది మనిషి సంపూర్ణమైనటువంటి సంతృప్తి ఎక్కడ పెడతాడు? ఇంకా పెడతానన్నా వద్దంటాడు కదా కడుపు నిండిపోతే.
భోజనం.
అంత గొప్ప శక్తి అన్నం. అలాంటి అన్నపూర్ణాదేవిని దర్శించడం. విశాలాక్షి, ఆ యొక్క విశ్వనాథుడి భార్య పార్వతీ అమ్మవారు.
భార్య.
విశాలాక్షి అంటే విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటి అమ్మవారు. అక్షము అంటే కన్ను, విశాల అంటే విశాలమైనటువంటి పెద్ద కన్నులు కలిగినటువంటి దేవత. అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక అమ్మవారు ఆవిడ. అలాగే అక్కడ ముఖ్యంగా చిన్న విగ్రహమే ఉంటుంది విశాలాక్షి. ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహం పెద్దది ఉంటుంది. అలాగే అసలు ఏదైతే మనం అష్టాదశ శక్తి పీఠాలు అనుకుంటున్నామో మూల విగ్రహం చిన్నగా ఉంటుంది. దర్శనం చేసుకోండి తప్పనిసరిగా, ఒక్కొక్క రోజు కాకపోతే రెండు రోజులు ఉండండి, తప్పనిసరిగా దర్శనం చేసుకోవడం అనేది చాలా విశేషం. అలాగే గణపతుల దేవాలయాలు అక్కడ మొత్తం ముప్పై రెండు రకాల గణపతుల దేవాలయాలు ఉన్నాయి కాశీ మొత్తం మీద.
అక్కడ
మనకు ఉన్నటువంటి ముప్పై రెండు రకాల గణపతులు ముప్పై రెండు రకాలు అక్కడ ఉన్నాయి తప్పనిసరిగా.
అక్కడ
గణపతుల దర్శనం ఒకటి. అలాగే ముఖ్యంగా ఆ కాశీ క్షేత్రాన్ని సంరక్షణగా ఉండేటువంటి వారాహి అమ్మవారి దేవాలయం. ఈ వారాహి అమ్మవారి దేవాలయం కూడా ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు మాత్రమే దర్శనం, అంతకుమించి దర్శనం ఉండదు.
ఎందుకండి అట్లా?
అంటే తెల్లవారుజామున ఆవిడ్ని ఎక్కువసేపు తట్టుకోలేరు.
అంత
అర్చకుడు కూడా, పూజారి కూడా ఆ సమయంలో మాత్రమే వస్తారు. తెల్లవారుజామున నాలుగు గంటల దగ్గర నుంచి క్యూ ఉంటారు. మహా అయితే ఏడు ఏడున్నర వరకు మాత్రమే దర్శనం ఉంటుంది. మొన్న మధ్య మా వాళ్ళు వెళ్ళారు ఒకళ్ళు, లోపలికి పోనిస్తారా అని. నీ ఆస్తి మొత్తం రాసిచ్చినా లోపలికి అడుగు పెట్టనివ్వ అన్నారు.
అంత సిస్టమేటిక్గా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
వారాహి అమ్మవారి దర్శనం చేసుకోవడం, వారాహి వారాహి మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం.
అవును.
అసలు ప్ర ప్రత్యేకంగా అమ్మవారు వెలిసినటువంటి అంటే ఆ క్షేత్రాన్ని మొత్తాన్ని కూడా సంరక్షణ, గ్రామ దేవత అని చెబుతుంటాం కదా, అలాగే సంరక్షించేటువంటి దేవత ఎవరు అంటే వారాహి అమ్మవారు.
అక్కడ వారాహి. హ్మ్.
ఈ దేవతల దర్శనం చేసుకొని తొమ్మిది రాత్రులు నిద్ర చేసి ఇంటికి వచ్చిన తర్వాత, అంటే మనం తిరిగి ప్రయాణం చేస్తాం కదా, ఇక్కడ ముఖ్యంగా చాలామంది చేసేటువంటి పొరపాటు ఇదే.
హ్మ్.
రాగానే డైరెక్ట్ ఇంటికి వెళ్లకుండా ఏదైనా దేవాలయం దగ్గరలో ఉండేటువంటి దేవాలయం దగ్గర ఆగండి.
డైరెక్ట్‌గా ఇంటికి రావద్దంటారు.
ఇంటికి వెళ్లకుండా దేవాలయం దగ్గర ఆగితే మీకు సంబంధీకులు ఎవరైతే ఇంట్లో ఉన్నారో వాళ్ళు వీళ్ళని తీసుకొని బాజా భజంత్రులతో తీసుకొని వెళ్తారు.
ఆహా! అంటే పూర్వకాలంలో అదే విధంగా వచ్చేవాళ్ళంట కదండీ!
వచ్చేవాళ్ళు నాన్న.
ఆ!
అంటే ఇక్కడ ఏం చెప్తున్నా, కాశీకి పోయినా కాటికి పోయినా ఒకటే కదా.
అవును.
కాశీకి పోయిన వాడు తిరిగి వచ్చాడు అంటే అది ఘనత.
హ్మ్.
కాబట్టి వాళ్ళని బాజా భజంత్రులతో చక్కగా పూలదండలు వేసి పాద పాద పూజ చేసేవాళ్ళు, కాళ్ళు కడిగేవాళ్ళు ఇంట్లో వాళ్ళందరూ.
అవును.
కాశీకి వెళ్ళి వచ్చిన వాడు అంటే మహానుభావుడు అంతే, ఒకటే మాట.
హ్మ్.
వాడు సంపూర్ణమైనటువంటి ఆయుష్తో వచ్చాడు.
హ్మ్.
నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ రావడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు కదా.
సామాన్య విషయం కాదు.
అందుకని వాళ్ళకి చక్కగా పాద పూజ చేసి కాళ్ళు కడిగి వాళ్ళ దగ్గర ఆశీస్సులు తీసుకొని వాళ్ళకి పూలతో అలంకరించి బాజా భజంత్రులతో ఇంటికి తీసుకొని వచ్చి కాశీ నుంచి గంగ నీళ్లు తీసుకొని వస్తాం కదా.
అవును. హ్మ్.
కాశీలో గంగ తీసుకొచ్చి రామేశ్వరంలో అభిషేకం చేయాలి. రామేశ్వరంలో సముద్రంలో నీళ్లు తీసుకొచ్చి గంగ మన శివుడికి, కాశీలో ఉన్న శివుడికి అభిషేకం చేయాలి.
హ్మ్.
అలా మూడు సార్లు అటు ఇటు కలిపితే కాశీయాత్ర సంపూర్ణం.
కొంతమంది తీసుకొస్తారు కాశీ నుంచి. అది అదే విధంగా ఉంచుకొని రామేశ్వరం ఆహ్, సమయం ఉన్నప్పుడు వెళ్తూ ఉంటారు.
వెళ్తూ ఉంటారు. కానీ అసలు మూడు సార్లు మనం తిరగడం అనేది, వెళ్ళి రావడం అనేది ఇది అంటే వాడికి సంపూర్ణమైన ఆయుషే కదా.
వెళ్ళి రావాలి. హ్మ్.
మూడు సార్లు కాశీ, మూడు సార్లు రామేశ్వరం తిరిగాడంటే కదా సంపూర్ణమైనటువంటి ఆయుష్.
హ్మ్. అదృష్టం అనుకోవాలి చెప్పాలంటే.
అలాంటి వాళ్ళ ఆశీస్సులు మనకు కలగడం కూడా మనకు సంతోషకరమే.
అవును.
అంతేకాకుండా మనం అక్కడి నుంచి కాశీ గంగ తెచ్చుకుంటాం. కొంత తెచ్చుకున్న తర్వాత కాశీ సమారాధన అనేటువంటి ఈ మాట మర్చిపోయారు జనాలు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఫ్లైట్స్, ప్రయాణ సౌకర్యాలు మనకు ఎక్కువగా కలుగుతున్నాయో వాటి పవిత్రత తగ్గిపోతుంది.
అవును.
ఒక మాట చెప్పాలంటే కాశీ సమారాధన, కాలభైరవ ఆరాధన తప్పనిసరిగా కాశీకి వెళ్ళొచ్చిన వాళ్ళు చేయవలసిందే.
హ్మ్.
కాశీ గంగని తెచ్చుకుంటాం, ఒక బ్రాహ్మణు పిలిపించుకొని చక్కగా శివుడికి అభిషేకం చేసుకోవడం. అలాగే గారెల దండ నిజస్వరూపం అంటే మనకి బయట కుక్కలు దొరుకుతూ ఉంటాయి, దాన్ని తీసుకొచ్చి పూజ చేసి ఆ గారెల దండం దాని మెడలో వేయటం, ఒక పది మందికి భోజనం పెట్టుకోవటం.
దొరుకుతూ ఉంటాయి. హ్మ్. హ్మ్.
ఇలా చేస్తే కాశీ సమారాధన, కాశీ యాత్ర సంపూర్ణమవుతుంది. కానీ మేము వెళ్ళొచ్చేసాం, పొద్దున్న వెళ్ళాం, సాయంత్రం వచ్చేసామంటే అది కాశీ యాత్ర కాదు, పక్కన అమీర్పేట వెళ్ళొచ్చినట్టే అంతే కదా, వెళ్ళొచ్చినట్టు.
కాదు. హ్మ్. పేరుకి వెళ్ళొచ్చినట్టే ఉంటుంది.
అలా కాదు, తొమ్మిది రాత్రులు ఉండాలి, ఇన్ని దర్శనాలు చేసుకోవాలి. ద్వాదశాదిత్యుల దేవాలయాలు కూడా ఉన్నాయి, పన్నెండు సూర్యుల దేవాలయాలు కూడా ఆ యొక్క కాశీలో ఉన్నాయి.
హ్మ్.
ఇలాంటివన్నీ అన్ని చోట్ల చూడలేము మనం.
అవును.
సూర్యుడికి కిరణాలు పేర్లు పన్నెండు ఉంటాయి. ఆ పన్నెండు కిరణాలు ద్వాదశాదిత్యులు అంటాం, అంటే పన్నెండు సూర్యులు.
హ్మ్.
వీళ్ళ దర్శనం కూడా అక్కడ చక్కగా దొరుకుతుంది మనకి. ఇన్ని దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చి పది మందికి భోజనం పెట్టుకుంటే, ఈ మొన్న మధ్య ఒక చోట విన్నా, మేము ముష్టి వాళ్ళకి రెండు ప్యాకెట్లు ఇచ్చేసామండి, అయిపోయిందండి.
హ్మ్.
శివుడికి అభిషేకం అంటే ఆ గంగ తీసుకొచ్చి మా గుళ్ళో, మాకు పక్కన గుడి ఉంటే నెత్తిన పోసేసామండి. నువ్వు ఇంత యాత్ర చేసుకొని దిగ్విజయంగా పూర్తి చేసుకొని వచ్చి నలుగురు భోజనం పెట్టుకుంటే ఆనందంగా ఉంటుంది కదా.
అవును.
నిజంగా పెట్టుకోలేని వాళ్ళ పరిస్థితి వదిలేద్దాం. నిజంగా పట్టుకో ఇవాళ రోజున భోజనం పెట్టలేనటువంటి వాళ్ళు కాశీకి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో లేరు.
హ్మ్.
కాశీకి వెళ్ళొచ్చారంటే నలుగురు భోజనం పెట్టుకునేటువంటి ఆర్థిక పరిస్థితుల్లోనే ఉన్నట్టు లెక్క కదా.
అవును.
మరి వెళ్ళొచ్చినప్పుడు చేసుకోవడానికి ఏమైంది మనకి?
హ్మ్.
ఇలా కాశీయాత్ర సంపూర్ణమైనటువంటి ఫలితం రావాలి అంటే దర్శనాలు ఇలా చేసుకోవాలి, పూజ ఈ విధంగా చేసుకోవాలి, చక్కగా ప్రతిరోజు గంగా స్నానం చేయాలి, తొమ్మిది రోజులు ఆ విశ్వనాథుడిని దర్శనం చేసుకోవాలి, విశాలాక్షిని దర్శనం చేసుకోవాలి.
ఈ విధంగా చేయాలి.
ఇంటికి వచ్చిన తర్వాత కాశీ సమారాధన, కాలభైరవ సమారాధన ఆరాధన చేయాలి, వాడికి గారెలు దండ సమర్పించాలి. ఈ విధంగా చేస్తే కాశీ విశ్వనాథుడి యాత్ర పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి ఫలితం మనం పొందగలుగుతాం.
సంపూర్ణ. హ్మ్. చాలా చక్కగా తెలుసు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.